వలసదారుల్ని అమెరికా నుంచి పంపేందుకు అధ్యక్షుడు ట్రంప్ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా వలసదారుల పిల్లలకు ఆయన యంత్రాంగం ప్రత్యేక ఆఫర్ ప్రకటించింది. స్వచ్ఛందంగా దేశం విడితే రెండు వేల ఐదు వందల డాలర్లు చెల్లిస్తామని తెలిపింది. అమెరికా ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఈ విషయాన్ని వెల్లడించింది. పద్నాలుగేళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న వలసదారుల పిల్లలకు ఈ ఆఫర్ వర్తిస్తుందని తెలిపింది. దేశం నుంచి స్వచ్ఛందంగా వెళ్లాలనుకునే వారికి వన్ టైం సెటిల్మెంట్గా రెండు వేల ఐదు వందల డాలర్లు ఇవ్వనున్నట్లు తెలిపింది. దీనిపై నిర్ణయం తెలియజేసేందుకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఇది ఎప్పటి నుంచి అందిస్తుందనే వివరాలు వెల్లడించలేదు. అయితే ఈ చర్యలను ఇమిగ్రేషన్ న్యాయవాదులు ఖండించారు. ఇది క్రూరమైన చర్య అని, పిల్లల రక్షణ చట్టాలను ఇది బలహీనపరుస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. వారి జీవితాలు ప్రమాదంలో పడతాయని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి తల్లిదండ్రులు లేకుండా సరిహద్దులు దాటిన నాలుగు లక్షల కంటే ఎక్కువ మంది పిల్లల్ని అమెరికా సరిహద్దు అధికారులు అరెస్టు చేశారు. రెండు వేల ఎనిమిది చట్టం ప్రకారం వారిని తిరిగి స్వదేశాలకు పంపే ముందు ఇమిగ్రేషన్ న్యాయమూర్తి ముందు హాజరుపరచాల్సి ఉంటుంది.